నేను మిమ్మల్ని వదిలిపెట్టను అని కోపంగా నరసింహ అంటూ వెంటనే ఇక అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక చాను చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉండిపోతాడు. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం వెంటనే పిల్లల్ని ఏమైనా కిడ్నాప్ చేశారా అండి? ఖచ్చితంగా ఆ నరసింహ నీ ఫ్యామిలీని బ్రతకనివ్వను, ఏం చేస్తానో చూడు అని అన్నాడు. ఖచ్చితంగా పిల్లలు మాత్రమే ఇంటి దగ్గర ఉన్నారు, కిడ్నాప్ చేసే ఛాన్స్ ఉంది, పదండి అనే విధంగా అంటూ వెంటనే ఇంటికి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటారు. లక్కీ జున్ను ఎక్కడున్నారా, లక్కీ జున్ను అనే విధంగా పిలుస్తూ ఉంటే ఇక వెంటనే పిల్లలు ఎక్కడ కనిపించరు. ఆంటీ ఆంటీ అంటే ఆ నరసింహ చూసారా ఆంటీ పిల్లల్ని కిడ్నాప్ చేశారంటీ అనే విధంగా అనగానే అవును మనీషా, ఆ నరసింహ ఇంత దుర్మార్గుడని అనుకోలేదు, ఇంత చిటికలో తన పనిని ఇంత సులువుగా పూర్తి చేస్తాడని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని ఈ విధంగా దేవయాని అంటూ ఉంటుంది. ఇక లక్ష్మి మిత్ర ఇద్దరు కూడా పిల్లల కోసం వెతుకుతూ ఉంటారు. ఇక ఎక్కడ కూడా పిల్లలు కనిపించకపోయేసరికి ఆ నరసింహ మన పిల్లల్ని ఏమైనా కిడ్నాప్ చేస్తుంటారా అండి, నాకెందుకో చాలా భయంగా ఉంది, పోలీసులు ఇక్కడే ఉన్నారు కదా, మనం వెంటనే వెళ్ళి వాడిపై కంప్లైంట్ చేద్దాం అని అంటూ ఉండగా అదే సమయానికి వెంటనే పిల్లలు మమ్మీ అని ఈ విధంగా అంటూ పరిగెత్తుకుంటూ వస్తారు. వెంటనే లక్ష్మి దగ్గరకు రాగానే పిల్లల్ని ముద్దు పెట్టగానే ఏమైంది మమ్మీ, ఏం జరిగింది అని అంటూ ఉంటే ఏం లేదు, ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు, ఇదిగో ప్రసాదం పంచుతున్నారంటే ఈ ప్రసాదం తీసుకొని రావటం కోసం వెళ్ళాం మమ్మీ అని విధంగా అనగానే వెంటనే లక్ష్మి మిత్ర అలానే చూస్తూ ఉంటారు. అంటే పిల్లలు కిడ్నాప్ కాలేదంటే మరి ఇంకెవరు కిడ్నాప్ అయ్యి ఉంటారు అనే విధంగా అనుకుంటూ ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు. తాతయ్య తాతయ్య మాత్రమే ఇంట్లో ఉన్నారు అని అంటూ వెంటనే ఇంట్లోకి పరిగెత్తుకుంటూ వెళ్ళి చూసేసరికి తాతయ్య కనిపించరు. ఇక వెంటనే లక్ష్మి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటంటే పిల్లల్ని కిడ్నాప్ చేశారని అనుకుంటే పిల్లల్ని కిడ్నాపే చేయలేదు అంటే ఎవరిని కిడ్నాప్ చేసుంటారు అనే విధంగా అనుకుంటూ వెంటనే అటు ఇటు చూస్తూ ఉండగా అదే సమయానికి ఆంటీ ఆంటీ తెలివిగా ఆ లక్ష్మి వాళ్ళ తాతయ్యని కిడ్నాప్ చేసుంటారంటీ అనే విధంగా అనుకుంటూ దేవయాని మనీష ఇద్దరు కూడా నవ్వుకుంటూ ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక ఇంట్లోకి వెళ్ళి చూసేసరికి హిట్లర్ తాతయ్య కనిపించరు. లక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. తాతయ్య కనిపించట్లేదండి, ఖచ్చితంగా ఆ నరసింహాని మా తాతయ్యని ఏదో చేసుంటారు అనే విధంగా అంటూ వెంటనే లక్ష్మి చాలా కంగారుగా అలా చూస్తూ ఉంటే లక్ష్మి నరసింహ ఫోన్ చేస్తున్నాడు అనే విధంగా అంటూ వెంటనే హలో, ముందు నీతో కాదు మాట్లాడేది, నీ భార్యతో, నీ భార్యకివ్వు, నీ భార్యతో నేను మాట్లాడతాను అనే విధంగా అంటూ వెంటనే లక్ష్మికి ఫోన్ ఇవ్వగానే లక్ష్మి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. హలో ఏం చేసావు మా తాతయ్యని? ఏం చేశానా? నువ్వు ఊరొదిలి వెళ్ళిపోకపోతే మీ తాతయ్య మీ ఇంటి దగ్గరికి కాదు కదా, ఎవ్వరు కూడా నీ దగ్గర లేకుండా చేస్తాను. ఒక్కొక్కరిగా అందరినీ కూడా పైలోకానికి పంపించేసేస్తాను. కాబట్టి నువ్వు ఒక్కదానివే ఏకాకిగా మిగలకుండా ఉండాలంటే ఈ ఊరిని వదిలి వెళ్ళిపో, నేను చెప్తుంది చెప్పినట్టు చెయ్యి అని కోపంగా అంటూ ఉంటే, ఏంటి బెదిరిస్తున్నావా? బెదిరించట్లేదు, జరగబోయే ప్రమాదం గురించి చెప్పబోతున్నాను. లేదు కాదు కూడదని నువ్వు మొండిగా ప్రవర్తిస్తే జరగబోయేది ఇదే. ఈ నరసింహ అంటే ఏంటో చూస్తూ కానీ నువ్వు ఇలాగే చేస్తే మాత్రం ఇక మీ తాతయ్య నీకు ఎప్పటికీ ఉండడు అని విధంగా అనగానే ఇక వెంటనే లక్ష్మి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక కాల్ని కట్ చేయగానే హలో హలో అని లక్ష్మి అంటుంటే కూడా ఇక వినకుండా వెంటనే కాల్ని కట్ చేసుకుంటారు. నరసింహ మంచి పని చేశాడు అనే విధంగా మనీషా అంటూ ఉండగా, ఇప్పుడు ఎలా అండి, తాతయ్యను తాతయ్యను ఆ నరసింహ కిడ్నాప్ చేశాడు. ఆ నరసింహ ఏదైనా చేస్తాడండి, నాకెందుకో చాలా కంగారుగా ఉంది, భయంగా ఉంది అనే విధంగా అంటూ ఉంటే, అయినా లక్ష్మి ఆ నరసింహ దుర్మార్గుడన్న విషయం నీకు తెలుసు కదా, ఎందుకు చెప్పు? వదిలే, మనం వెంటనే ఆ కేసుని వాపస్ తీసుకో, అప్పుడు మీ తాతయ్య కూడా తిరిగి వచ్చేస్తాడు కదా. ఆ ఊరిగోల నీకెందుకు చెప్పు? మనం సంక్రాంతి సంబరాలకని వచ్చాము, అది చూసుకోవాలి, మనం వెళ్ళాలి, అంతేకాని ఇవన్నీ అవసరమా అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే దేవయాని కూడా అంటూ ఉంటుంది, అయినా ఇవన్నీ మనకెందుకో, సరే తను ఉండాలని మొండిగా అనుకుంటున్నావా చెప్పు లక్ష్మి, కానీ వాళ్ళకి నేను మాట ఇచ్చాను, మాట ఇచ్చి నేను తప్పను, తాతయ్యని కాపాడుకుంటాను, ఆ ఊరి జనాలను కూడా నేను కాపాడుకుంటాను. ఏంటి ఊరి జనాలను కాపాడుకుంటావా? జాను, వివేక్, మనం ఇంటికి వెళ్దాం, ఇదన్నీ గొడవలు మనకు అవసరం లేదు. ఏంటమ్మా నేను రాను, ఇలా అన్నయ్యని వదినను ఇలా ఒంటరిగా వదిలేసి నేను రావాలా? అవును అవునత్తయ్య, నేను కూడా రాలేను అని విధంగా అనగానే దేవయాని షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు నరసింహ వెంటనే తాతయ్య దగ్గరకు వస్తాడు. ఇక ఆ చైర్లో బంధించి ఉంచుతారు. ఇక అప్పుడు వెంటనే, రే ఏంట్రా మొత్తం కొట్టేసి ఇలా రక్తపు మడుగుల్లో ఉంచారేంటి? అయినా నార్మల్గా ఉంటేనే ఆయన కూర్చోవటం ఇబ్బంది అవుతుంది కదా, ఈయన ప్రాణాలతో ఉండాలి, కానీ మీరేంటి ఇలా చేశారు, ఎందుకురా ఇలా చేశారో అని విధంగా అంటూ వెంటనే చెంప పగల కొడతారు రౌడీలని.
రే దు దుర్మార్గుడా, నువ్వు అసలు ఇలా చెయ్యటం కరెక్టేనా? ఇదంతా నువ్వే చేస్తున్నావని నాకు తెలుసు, కానీ మా లక్ష్మమ్మ నిన్ను ఎలాగైనా సరే నిన్ను వదిలిపెట్టదు అని కోపంగా అంటూ ఉంటే, ఏంటి ఏ శిక్ష ఇస్తుంది ఏంటి అని విధంగా అంటూ ఉంటే, శిక్ష వేస్తుంది చూస్తూ ఉండు. అవునా, ఏ శిక్ష ఏ శిక్ష వేస్తుంది? ముందు నువ్వు ఉంటే కదా నాకు శిక్ష వేసే ముందు అని కోపంగా అంటూ ఉంటాడు. అసలు వీడినే పైలోకానికి పంపించేస్తే అప్పుడు ఆటోమేటిక్గా ఆ లక్ష్మి పరారైపోతుంది అనే విధంగా అంటూ వెంటనే కత్తిని తీసి పొడవబోతూ ఉండగా వెంటనే అడ్వకేట్ ఆపుతాడు. వద్దు సార్, మీరు ఇలా చేయకండి. ఏంటి ఆ లక్ష్మిని భయపెట్టాలని మీరే చెప్పారు కదా, మరి అలాంటప్పుడు మీరెందుకు ఆపుతున్నారు? భయపెట్టడం అంటే ఇలా కాదు, ఇది కరెక్ట్ కాదు, నేను చెప్తుంది వినండి. మీరు ఇలా చేస్తే మీరు జైలు పాలవ్వాల్సి వస్తుంది. జైలు పాలు ఎందుకు అవుతాను? డబ్బులు పడేస్తే మళ్ళీ నేను బయటికి వస్తాను అని విధంగా అంటూ ఉంటే, వద్దు సార్ నేను చెప్తుంది వినండి అనే విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి బయటికి తీసుకెళ్తారు. భయపెట్టాలి కానీ ఇలా ఒకరిని మర్డర్ చేయటం కరెక్ట్ కాదు. ఇప్పటికీ తను కేసు ఫైల్ చేసింది, మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, నేను ఆలోచించి మీకోసమే చెప్తున్నాను అని విధంగా అంటూ ఉంటే, అంటే వీడిని ఇలాగే వదిలేయాలా? నేను చెప్తుంది వినండి అని విధంగా అంటూ ఉండగా మరోవైపు ఇప్పుడు ఎలా లక్ష్మి, ఏం చేద్దాం చెప్పు, మీ తాతయ్య ఆల్రెడీ కిడ్నాప్ చేశాడు, చూస్తున్నావు కదా, మేం వెళ్ళి ఏదో ఒకటి మాట్లాడి సెట్ చేస్తాం సరేనా? అవును వదిన, మీరు ఇక్కడే ఉండండి, మేము నరసింహతో మాట్లాడి తాతయ్యని తీసుకుని వస్తాం అని అంటూ ఉంటే, అది కాదండి ఇప్పుడు అలా వదిలేయటం కరెక్ట్ కాదు కదా అని విధంగా అంటూ ఉంటే, అంతలో ఏంటక్క ఏం మాట్లాడుతున్నావు అంటే తాతయ్య ప్రాణాలు పోతే పోనివ్వా, ఎలా అక్క? వాళ్ళ గురించి ఆలోచిస్తే తాతయ్య ప్రాణాలు రిస్క్లో పడతాయి కదా, నువ్వే కదా అక్క చెప్పావు, ఇప్పుడు ఎందుకక్క ఇలా ఎందుకు మాట్లాడుతున్నావు? అవును జాను, నేనే చెప్పాను, కానీ వాళ్లకు మాట ఇచ్చాను, ఇప్పుడు తాతయ్యను కాపాడుకుంటాం, కానీ ఊరు జనాలు మొత్తం కూడా ఎంత బాధపడతారు మళ్ళీ. అంతలో నరసింహ ఫోన్ చేస్తూ ఉంటారు. లక్ష్మి, నరసింహ వీడియో కాల్ చేస్తున్నాడు అని విధంగా అనగానే వెంటనే వీడియో కాల్ని ఆన్ చేయగానే వాళ్ళ తాతయ్యను చూసి ఒక్కసారిగా ఇద్దరు కూడా షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు. అప్పుడు వెంటనే, అమ్మ లక్ష్మి వద్దమ్మా, వీడు చెప్పినట్టుగా నువ్వు వినకమ్మా, నువ్వు ఆ ఊరిని కాపాడమ్మా, ఆ తర్వాత వీడిని శిక్షించు, అయినా మాపో రేపో పోయే ప్రాణాలని నువ్వు కాపాడకూడదమ్మా, నన్ను కాపాడకూడదు అని విధంగా అంటూ ఉంటే, రేయ్ ఏం మాట్లాడుతున్నావురా అని అంటూ కోపంగా చెప్పు పగలగొట్టగానే ఆ పెద్ద మనిషికైనా గౌరవం గౌరవం ఇచ్చి మెదులు, ఇలా చేయటం సంస్కారమా? మరి నువ్వేం చేస్తున్నావు? నువ్వు నాకు పోటీగా అడ్డు రావట్లేదా అని నరసింహ అంటూ ఉంటే, వద్దమ్మా వద్దమ్మా, వీడి చేతిలో నేను బలైనా సరే కానీ ఆ ఊరిని మాత్రం కాపాడమ్మా, రేయ్ నువ్వు ఇలాగే మాట్లాడావనుకో నిన్ను చంపేస్తాన్రా అని విధంగా అనగానే వెంటనే లక్ష్మి మిత్ర షాకింగ్గా చూస్తూ ఉంటారు.
మీరేం చేస్తారో నాకు తెలియదు. ఇరవై నాలుగు గంటల సమయం ఇస్తున్నాను. ఈ ఇరవై నాలుగు గంటల సమయంలో మీరు ఊరు వదిలి వెళ్ళిపోవాలి, లేదంటే ఏం జరుగుతుందో మీరు ఊహించరు అనే విధంగా అంటూ కోపంగా కత్తిని పెట్టగానే ఇక షాకింగ్గా ఇద్దరు కూడా చూస్తూ ఉంటారు. మా తాతయ్యని ఏం చేయకు, ఏం చేయకుండా ఉండాలంటే ఇరవై నాలుగు గంటల్లో ఊరొదిలి వెళ్ళిపో, అర్థమవుతుందా? అప్పుడు క్షేమంగా మీ తాతయ్య ఇంటికి వస్తాడు అనే విధంగా చెప్పగానే వెంటనే కాల్ని కట్ చేయగానే లక్ష్మి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు twenty four hours twenty four hours అని మనీషా అంటూ ఉంటే, ఏంటి మనీషా ఏమంటున్నావు? ఆంటీ ఇరవై నాలుగు గంటల సమయం అసలు అలా ఇలా ఇచ్చారంటే నాకేం అర్థం కావట్లేదు. ఖచ్చితంగా అయినా ఆ లక్ష్మికి ఇవ్వడం ఏంటి? ఆ లక్ష్మి ఈ మధ్యలోనే ఏదైనా ఖచ్చితంగా ప్లాన్ ఆలోచిస్తుందని, తెలివిగా ఆలోచిస్తుందని తెలీదా? అవును, నాకెందుకో ఇరవై నాలుగు గంటల సమయం ఎందుకు ఇచ్చాడో ఈ మూమెంట్లోనే బట్టలు బ్యాగు సదురుకొని వెళ్ వెళ్ళండని చెప్పొచ్చు కదా. అదే అర్థం కావట్లేదంటే కొంపతీసి ఆ నరసింహ కానీ ప్లాన్ చేసుంటాడా? వెళ్ళే మార్గమధ్యంలో ఖచ్చితంగా యాక్సిడెంట్ చేసి చంపాలని చూస్తున్నాడా? అలా చేస్తే మనకి మంచిది కదా అంటే మిత్ర నావాడైపోతాడు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు? మిత్ర నీవాడా? కానీ మనం అందరం పోతాం కదా. అసలు నరసింహతో ఫోన్ చేసి నేను కనుక్కుంటానంటే మీరేం కంగారు పడకండి అనే విధంగా అంటూ ఉంటుంది.